ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. స్వచ్ఛతా పరిశుభ్రతకు అత్యధిక ప్రాధాన్యతనివ్వాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సూచించారు. రైతుల జీవితాల్లో గణనీయమైన మార్పు తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. దేశంలో సహకార రంగాన్ని క్షేత్రస్థాయిలో మరింతగా విస్తరించేందుకు కార్యాచరణ ప్రణాళికను రూపొందిస్తున్నామని కేంద్ర మంత్రి అమిత్ షా తెలిపారు. క్రీడలు ఒక ప్రజా ఉద్యమంగా మారాలని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ అన్నారు. వ్యవసాయ ఉత్పత్తిని పెంచడం, ఖర్చులను తగ్గించడం ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్కొన్నారు. వార్తల వివరాలు. స్వచ్ఛతా పరిశుభ్రతకు అత్యధిక ప్రాధాన్యతనివ్వాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సూచించారు. స్వచ్ఛ సర్వేక్షణ్ సర్వే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విజేతలకు ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో ఈరోజు జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి అవార్డులను అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి మాట్లాడుతూ భారతీయ జీవనశైలిలోనే స్వచ్ఛత ఉందని గుర్తు చేశారు. ప్రాచీన కాలంలోనే అనేక నగరాలు దీనిని అలవర్చుకున్నాయని చెప్పారు. పరిశుభ్రత మీద ప్రజలకు మరింత అవగాహన అవసరమని రాష్ట్రపతి పేర్కొంటూ,
हमारे शहरों द्वारा स्वच्छता की दिशा में किए जा रहे प्रयासों का आकलन करने और उन्हें प्रोत्साहित करने के लिए स्वच्छ सर्वेक्षण एक सफल प्रयोग सिद्ध हुआ है। मुझे ये जानकर प्रसन्नता हुई है कि वर्ष दो हज़ार चौबीस के लिए आवासन और शहरी कार्य मंत्रालय द्वारा विश्व के सबसे बड़े स्वच्छता सर्वेक्षण का आयोजन किया गया है। निष्पक्ष सर्वेक्षण द्वारा आकलन के आधार पर अच्छा प्रदर्शन करने वाले सभी निकायों का पुरस्कार हेतु चयन किया गया है।
ఇదిలా ఉండగా దేశంలోనే అత్యంత స్వచ్ఛమైన నగరంగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఇండోర్ నగరం వరుసగా ఎనిమిదో ఏడాది ఎంపికైంది. ఇక రెండో స్వచ్ఛమైన నగరంగా సూరత్, మూడో స్థానంలో ముంబై మహానగరం నిలిచింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన స్వచ్ఛ సర్వేక్షణ అవార్డుల్లో ఆంధ్రప్రదేశ్లోని ఐదు నగరాలకు చోటు దక్కింది. విశాఖపట్నం జాతీయ స్థాయిలో స్పెషల్ కేటగిరీ మినిస్టీరియల్ అవార్డును దక్కించుకుంది. రైతుల జీవితాల్లో గణనీయమైన మార్పు తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. పీఎం ధనధాన్య కృషి యోజన ఆ లక్ష్యం వైపు సాగేందుకు మరో కీలకమైన అడుగు అని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఆయన పేర్కొన్నారు. ఈ పథకం వ్యవసాయ రంగంలో వెనుకబడిన జిల్లాలలో పంట ఉత్పత్తిని పెంచడమే కాకుండా ఆహార సరఫరాదారుల ఆదాయాన్ని కూడా పెంచుతుందన్నారు. కాగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం నుండి వంద జిల్లాల్లో ఆరు సంవత్సరాల పాటు పీఎం ధనధాన్య కృషి యోజనను అమలు చేయాలని కేంద్ర మంత్రివర్గం ఆమోదించింది. వ్యవసాయం, దాని అనుబంధ రంగాలపై ప్రత్యేకంగా దృష్టి సారించే మొట్టమొదటి పథకంగా పీఎం ధనధాన్య కృషి యోజనను రూపొందించారు.
దేశంలో సహకార రంగాన్ని క్షేత్రస్థాయిలో మరింతగా విస్తరించేందుకు కార్యాచరణ ప్రణాళికను రూపొందిస్తున్నామని కేంద్ర సహకార శాఖ మంత్రి అమిత్ షా తెలిపారు. రాజస్థాన్లోని జైపూర్ సమీపంలో జరుగుతున్న సహకార ఉత్సవాల్లో ఈరోజు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి గ్రామంలోని పేదలకు, రైతులకు సహకారాన్ని విస్తరించే లక్ష్యంతో సహకార మంత్రిత్వ శాఖ పనిచేస్తోందన్నారు. తొంభై ఎనిమిది శాతానికి పైగా గ్రామీణ ప్రాంతాల్లో సహకార రంగం చురుకైన పాత్ర పోషిస్తోందని చెప్పారు. దేశంలో సహకార రంగం మరింతగా అభివృద్ధి చెందుతోందని అమిత్ షా పేర్కొంటూ,
जब आज राज्य भर से सहकारिता के साथ जुड़े हुए नेता और कार्यकर्ता आए हैं, मैं आप सभी को कहने चाहता हूं कि विगत सौ साल के अंदर सहकारिता ने देश के विकास में बड़ा योगदान दिया, मगर आने वाले सौ साल सहकारिता के सौ साल है। आठ लाख पचास हजार कोऑपरेटिव के माध्यम से इकतीस करोड़ लोग सहकारिता से जुड़े हैं। चार साल के अंदर हमने इकसठ इनिशिएटिव के माध्यम से सहकारिता को मजबूत करने का काम किया है।
ఈ సంవత్సరం చివరి నాటికి దేశంలో రవాణా రంగంపై ఖర్చు తొమ్మిది శాతానికి తగ్గుతుందని కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ అన్నారు. ఈరోజు న్యూఢిల్లీలో ఒక ప్రైవేట్ న్యూస్ ఛానల్ నిర్వహించిన ఒక కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రవాణా ఖర్చు తగ్గింపు వల్ల భారతదేశ ఎగుమతులు ఒకటి పాయింట్ ఐదు రెట్లు పెరుగుతాయని పేర్కొన్నారు. పెరిగిన ఎగుమతుల ద్వారా మరిన్ని ఉపాధి అవకాశాలు లభిస్తాయని చెప్పారు. కాగా గాలి, ధ్వని, నీరు, శిలాజ ఇంధన కాలుష్యం నుండి భారతదేశాన్ని విముక్తి చేయాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పనిచేస్తోందని నితిన్ గడ్కరీ పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
క్రీడలు ఒక ప్రజా ఉద్యమంగా మారాలని కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ కోరారు. అందరూ కలిసి పనిచేస్తేనే ఆశించిన లక్ష్యాలను సాధించగలమని పేర్కొన్నారు. ఢిల్లీలో ఈరోజు జరిగిన ఖేల్ భారత్ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు నాటికి క్రీడలలో భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలబెట్టడానికి ప్రణాళికలను రూపొందిస్తున్నామని చెప్పారు. ఈ విషయంలో క్రీడా సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వాలు, కార్పొరేట్ సంస్థలు ప్రధాన పాత్ర పోషించాలని విజ్ఞప్తి చేశారు. భారతదేశ శక్తి క్రీడల్లో ఉందని, ఆ శక్తిని అంతర్జాతీయంగా చాటాలని కేంద్ర మంత్రి సూచిస్తూ,
स्पोर्ट्स एक पब्लिक मूवमेंट है और एक पब्लिक मूवमेंट के रूप में हम उसको कैसे चलाएं और यही स्पिरिट और यही मूवमेंट को हमें आगे बढ़ानी है तो सभी स्टेक होल्डर एक साथ में मिलकर प्रयास करें तो हम अवश्य गोल भी तय कर सकते हैं और गोल अचीव भी कर सकते हैं।
కేరళకు చెందిన నర్స్ నిమిష ప్రియ వ్యవహారం సున్నితమైన అంశమని భారత విదేశీ వ్యవహారాల శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. ఢిల్లీలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ విషయంలో పరిష్కారం కోసం యెమెన్ అధికార వర్గాలతో పాటు స్నేహపూర్వక దేశాలతోనూ సంప్రదింపులు జరుపుతున్నామని చెప్పారు. తాము నిరంతరం జరుపుతున్న దౌత్యం వల్లే ఆమె ఉరిశిక్ష వాయిదా పడిందని ఆయన పేర్కొన్నారు. కాగా నిమిషప్రియ కుటుంబానికి యెమెన్కు చెందిన బాధిత కుటుంబానికి మధ్య పరస్పర అంగీకార యోగ్యమైన పరిష్కారాన్ని కనుగొనేందుకు చర్చలు జరుపుతున్నామని రణధీర్ జైస్వాల్ పేర్కొన్నారు. దేశంలో పౌరులకు పెద్దగా ఉపయోగపడని వందలాది నిబంధనలను ప్రభుత్వం తొలగించిందని కేంద్ర సిబ్బంది, ప్రజా ఫిర్యాదులు, పెన్షన్ల శాఖ సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ తెలిపారు. సుపరిపాలన పద్ధతులు అన్న అంశంపై భువనేశ్వర్లో రెండు రోజుల జాతీయ సదస్సును ఈరోజు ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పారదర్శకత, అవినీతి నిరోధక చర్యలతో పాటు క్రమబద్ధీకరించిన పరిపాలన ద్వారానే పౌరులకు ఉత్తమ సేవలు అందించగలమని ఆయన పేర్కొన్నారు. పీఎం కృషి ధనధాన్య యోజన ద్వారా వ్యవసాయ ఉత్పాదకతను పెంచడానికి దోహదపడాలని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, పరిశోధన సంస్థలకు విజ్ఞప్తి చేశారు. బీహార్ సమస్తిపూర్లోని పూసాలో ఉన్న doctor Rajendra Prasad central agricultural university నాలుగవ స్నాతకోత్సవంలో ఈరోజు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వ్యవసాయ ఉత్పాదకతను పెంచడానికి ఈ పథకం కింద వంద జిల్లాలను కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసిందని పేర్కొన్నారు. బీహార్లోని జిల్లాలను కూడా కృషి ధనధాన్య యోజన కింద చేర్చినట్లుగా తెలిపారు. వ్యవసాయ ఉత్పత్తిని పెంచడం, ఖర్చులను తగ్గించడం ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర మంత్రి పేర్కొంటూ
प्रधानमंत्री धन धान्य कृषि योजना को कैबिनेट ने मंजूरी दी है। कृषि क्रांति पिछले ग्यारह सालों में हुई है और हमारा उत्पादन खाद्यान्न के चालीस परसेंट से ज्यादा बढ़ा है। न केवल खाद्यान्न का, फलों का, सब्जियों का, दूध का उत्पादन ऐतिहासिक रूप से बढ़ा है।
భారత grand master R Praggnanandhaa world number one Magnus కార్ల్సన్పై విజయం సాధించారు. లాస్ వేగాస్లో జరుగుతున్న ఫ్రీస్టైల్ గ్రాండ్ స్లామ్ టూర్లో ఈరోజు కార్ల్సన్ను సునాయాసంగా ఓడించి క్వార్టర్ ఫైనల్కు చేరుకున్నాడు. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో రాబోయే మూడు రోజుల్లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ ఐఎండీ అంచనా వేసింది. ఈ మేరకు రెడ్ అలర్ట్ను కూడా జారీ చేసింది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. స్వచ్ఛతా, పరిశుభ్రతకు అత్యధిక ప్రాధాన్యతనివ్వాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సూచించారు. రైతుల జీవితాల్లో గణనీయమైన మార్పు తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పష్టం చేశారు. దేశంలో సహకార రంగాన్ని క్షేత్రస్థాయిలో మరింతగా విస్తరించేందుకు కార్యాచరణ ప్రణాళికను రూపొందిస్తున్నామని కేంద్ర సహకార శాఖ మంత్రి అమిత్ షా తెలిపారు. క్రీడలు ఒక ప్రజా ఉద్యమంగా మారాలని క్రీడల శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ తెలిపారు. వ్యవసాయ ఉత్పత్తిని పెంచడం, ఖర్చులను తగ్గించడం ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర వ్యవసాయం, రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.